Like, comment, and subscribe.
Hi అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite Sims college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ block one nought two third row అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, one nought one plus one nought two మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ నూట రెండు అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. Bras models.
Hi friends, అందరూ బాగున్నారా? మన షాప్ అనేది తెలుసు కదా, అయినా కొత్త వాళ్ళ కోసం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. చూసారు కదా, మన మన షాప్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తాం. మనకు సమ్మర్ వేర్కి సంబంధించిన ఐటమ్ అనేది ఇండివిజువల్గా ఇప్పుడు మన ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళైతే చాలా చాలా మోడల్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేశాను. ఈ రోజు పిల్లలు అంటే మన లేడీస్ నైట్ డ్రెస్లు అనేది చాలా ప్రొవైడ్ చేశాను. ఇన్నర్ వేర్స్ అలాగే టాప్స్ అన్నీ అనేది ప్రొవైడ్ చేశాను. ఈ రోజు మగ పిల్లలవి నైట్ డ్రెస్లు అనమాట ప్రొవైడ్ చేస్తున్నాను. బనియన్ క్లాత్ అండ్ మీకు మెజర్మెంట్స్తో స్పెషల్గా ప్రొవైడ్ చేస్తున్నా. మీ పిల్లలు వన్ ఇయరా టూ ఇయరా లెంత్ మెజర్మెంట్స్ అంతా కూడా క్లారిటీగా ఇస్తాను. మీరు దాన్ని బట్టి మీ పాప మీ బాబులకి సారీ మీ బాబులకి ఏ సైజ్ సరిపోతుందో మీరు నిదానంగా చూసుకోండి. స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు మెజర్మెంట్స్ అనేది కన్ఫ్యూజ్ అవుతారు. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫార్టీ ఫైవ్ సైజ్ అండి ఇది, వన్ ఆఫ్ టూ. నేను ఊరికి ఎగ్జాంపుల్గా వయసు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి, అందుకనే మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఎందుకంటే మీ పిల్లలు పర్సనాలిటీ అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఇలా మెజర్మెంట్స్ ప్రొవైడ్ చేశాను అనుకోండి, మీ పిల్లలకు కూడా చాలా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇలా బాడీ కొలత టెన్ అండ్ హాఫ్ మీకు క్లారిటీగా ఇస్తున్నాను. బాడీ కొలత చూడండి, చక్కగా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది బాడీ లెంత్ అనమాట. మీ పిల్లల పర్సనాలిటీ బట్టి నేను అందుకని మీకు సైజ్ అనేది ఫార్టీ ఫైవ్ సైజ్ అనమాట. One and half two years below అని పర్టికులర్గా వయసు కూడా నేను కరెక్ట్గా చెప్పలేనండి. పిల్లల పర్సనాలిటీ కూడా. టాప్ పొడవు ఫోర్టీన్ చూసారు కదా, మీరు నిదానంగా చూడండి. అలాగే మీకు ఒకసారి టాప్ కూడా ఇస్తాను.
పన్నెండున్నర. అలాగే మీకు ప్యాంటు పొడవు కూడా పద్దెనిమిదిన్నర. ఇది ఫార్టీ ఫైవ్ సైజ్ అనమాట. దీంట్లోని ఫైవ్ పీసెస్ కలర్స్ అనేది వస్తాయి అనమాట. మీ కలర్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఇది సెట్ వైజ్ అయితే ఏ రేట్ అనేది మీకు క్లారిటీ ఇస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది సేమ్ క్యాట్లాగ్ ఇలాగా అనమాట. అంటే గ్రే అండ్ గ్రీన్ ప్యాంటు. ఇది టాప్ అనమాట. ప్యాంటు మెరూన్ వస్తుంది, బ్రౌన్ ప్యాంట్ గ్రే వస్తుంది, బ్లూ గ్రే, అంటే ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది చూసుకోండి క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది. ఇది ఫార్టీ ఫైవ్ సైజు. ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ అనేది తీసుకోవాలి. మీకు ఫైవ్ పీసెస్ వచ్చి హోల్సేల్ వాళ్ళకి వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది హోల్సేల్ వాళ్ళు పర్టికులర్గా తీసుకోవాలి. మాకు కాదు మేడం దీంట్లో టూ పీసెస్ కావాలి అన్నారనుకోండి మూడు వందలు పడుతుంది ఒకటి వచ్చి. దయచేసి మళ్ళీ చెప్తున్నానండి, మీరు నాలుగు తీసుకున్నా హోల్సేల్ రేట్ ఇవ్వమన్నా కూడా ఇవ్వనండి. మేము మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఫైవ్ పీసెస్ బండిల్ తీసుకున్న వాళ్ళకే మీకు ఆ రేట్ అనమాట. ఇంకో కలెక్షన్ కదా ఫిఫ్టీ సైజ్ అనమాట. మీకు సైజు కూడా ఒకసారి మెన్షన్ చేస్తున్నానండి, మీరు బాగా క్లారిటీగా పెట్టుకుని. ఫిఫ్టీ వచ్చి పదకొండు గమనిస్తున్నారు కదా, ఫిఫ్టీ సైజు. అది మీ పిల్లల పర్సనాలిటీ బట్టి చూసుకోండి. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇంతగా నేను చూపిస్తుంది ఏంటంటే మనకి ఇంట్లో పిల్లలు పాతవి నైట్ డ్రెస్సులు వాడేసి ఉంటే ఆ మెజర్మెంట్స్ ఈ మెజర్మెంట్స్ మీరు చూసుకుంటారని మీకు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా. పదిహేనున్నర అనమాట పొడవు. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. అలాగే మీకు ప్యాంట్ కూడా ఒకసారి ఇస్తాను మెజర్మెంట్. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ అండి, బ్రాండెడ్ కంపెనీ అనమాట. క్వాలిటీ నెంబర్ ఆఫ్, క్వాలిటీ అనేది మనం ఎప్పుడు రాజీ పడము. ఇదిగోండి పద్నాలుగున్నర, ప్యాంటు పొడవు వచ్చి ఇరవై. చూసారు కదా, ఇలా వస్తాయి అనమాట. ఇది యాభై సైజు. మీరు బాక్స్ వైజ్గా తీసుకుంటే హోల్సేల్ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, అంటే సెట్ వైజ్ అనండి. దీంట్లో కలర్స్ అనే ఆప్షన్ అయితే ఉండదు. ఇదిగోండి ఇది గోల్డ్ ఇలా వస్తుంది, బ్రౌన్ ప్యాంట్ అనమాట. అండ్ ఇలా వస్తుంది టాపు, ప్యాంటు పాచి green, red and grey, parrot green and black, ఇలా ఫోర్ ఫైవ్ కలర్స్. ఇదిగోండి క్యాట్లాగ్ ఒకసారి మా అబ్బాయి బాగా చేసిన ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందలు. హోల్సేల్ వాళ్ళంటే ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి. సపోజు నలభై నలభై సైజ్ బండిల్ ఉందనుకోండి, బండిల్ వైజ్గా తీసుకుంటే ఆ రేటు పడుతుంది. యాభై కూడా మీకు బండిల్ వైజ్ టూ ఫిఫ్టీనే పడుతుంది హోల్సేల్ వాళ్ళకి. రిటైల్ వాళ్ళకి మాత్రం మూడు వందలు పడుతుంది. రిటైల్ వాళ్ళంటే మీరు వన్ తీసుకోండి, టూ తీసుకోండి, ఫోర్ తీసుకున్నా కూడా మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫైవ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. బాక్స్లో అయితే కలర్స్ ఏరియా సెక్షన్ కూడా ఉండదండి. అండ్ షాపుకు విజిట్ చేసినా కూడా బార్గెన్ ఉండదండి. నేను వీడియోలో మెన్షన్ చేసిన రేటేనే పర్టిక్యులర్గా ఉంటుందండి. ఇంకొక నలభై ఐదు, యాభై, ఇప్పుడు యాభై ఐదు ఇస్తున్నాను అనమాట. సైజ్ అనేది నేను చెప్తున్నా కదండి, one year one and half కానించి త్రీ ఇయర్స్ బిలో పిల్లలకి నేను సైజు కూడా మీకు సైజ్ నెంబర్ అనేది ఫైండ్ చేస్తాను. ఎందుకంటే కొందరు వాళ్ళకి తెలుస్తుంది యాభై ఐదు సైజ్ అంటే మా పిల్లలకి ఈ సైజ్ సరిపోతుందని, యాభై అని, యాభై నలభై ఐదు అని. అందుకని మీకు సైజ్ నెంబర్ అనేది చూస్తున్నాను. ఇది బాయ్స్ నైట్ డ్రెస్లు అనమాట. ఇది యాభై ఐదు సైజ్ వచ్చి ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ అనేది పడుతుంది. అలాగే టాప్ పొడవు కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను, సెవెంటీన్ చూస్తున్నారు కదా టాప్. అలాగే మీకు ప్యాంట్ కూడా ఒకసారి మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు సైజు కూడా ఎందుకు ఇస్తానంటే మెజర్మెంట్స్ మీ పిల్లలు యూజ్ చేసే ఐటమ్ మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఎందుకంటే మేడం మా పిల్లలది ఫిఫ్టీ ఫైవ్ ఒక్కసారి మెజర్మెంట్స్ పెట్టరా అని అడుగుతున్నందుకు నేను బిజీగా ఉండి పెట్టడానికి కష్టమవుతుందని ఫోర్టీన్నర కష్టమవుతుందని నేను ఒకేసారి రిస్క్ అయినా మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇరవై మూడు వస్తుంది ప్యాంటు పొడవు, చూస్తున్నారు కదా. అందుకని అదేదో అడిగారు అనుకోండి, చక్కగా వీడియో పంపిస్తాను, మీరు నిదానంగా చూసుకోండి. మీ పిల్లలకి ఏ సైజు మెజర్మెంట్స్ ఏ రేట్ అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. రేటు కూడా మీకు చక్కగా మెన్షన్ చేస్తున్నాను, డిజైన్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లలకి ఏ సైజు ఏంటి అనేది అర్థమవుతుంది. అండ్ గ్రే పాచి గ్రీన్ ప్యాంట్ వస్తుంది అనమాట. ఇది మస్టర్డ్ బ్రౌన్ అండ్ ఇది కూడా మస్టర్డ్లోని ఇంకో design maroon brown gold colour. ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుందండి. మీకు ఒకసారి క్యాట్లాగ్ కూడా డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. ఇది క్యాట్లాగ్ అనేది పోయింది, మీకు ఇలా వస్తుంది అన్నమాట. మీకు ఇలా వస్తుంది అనమాట డిజైన్స్ అనేది టాప్ బాటమ్ మీకు చూపిస్తుంది. ఇది ఫైవ్ పీసెస్ బండిల్. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందలు పడుతుంది. సైజ్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్. మనం ఇప్పుడు దాకా నలభై ఐదు, యాభై, యాభై ఐదు సైజుల మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేశాం కానీ ఇప్పుడు యా అరవై సైజ్ అనేది మెజర్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, సైజ్ అయితే అరవై సైజు పదమూడున్నర వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. క్వాలిటీ మన షాప్ నుంచి చేసే అండ్ బాయ్స్ నైట్ డ్రెస్సులు అనమాట. పద్దెనిమిది ఓకేనా. సైజు కూడా మీకు మెజర్మెంట్స్ అని ప్రొవైడ్. అలాగే ట్యాంప్ ప్యాంట్ పొడవు కూడా మీకు ఇస్తున్నాను చూడండి, ఇరవై నాలుగు ప్యాంట్ పొడవు అనేది ఇరవై నాలుగు ఇస్తున్నాం. ఏంది ప్యాంట్ పొడవు వచ్చి ట్వంటీ ఫోర్ అండి. అంటే కిస్తా ఎనిమిది కనబడుతుంది కదా మీకు. చక్కగా నిదానంగా చూపిస్తున్నాను, మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూసారనుకోండి. మీకు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ టాప్ టు బాటమ్ కూడా ఓపెన్గా ఒక్కటి అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు సైజు కూడా క్లారిటీగా అర్థం కావడానికి. దీంట్లోని కలర్స్ రెడ్ గ్రే ప్యాంట్ వస్తుంది, గ్రే బ్లూ ప్యాంట్ వస్తుంది, బ్రౌన్ గ్రే ప్యాంట్ వస్తుంది. Parrot green black pant, parrot green black pant వస్తుంది అనమాట. ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. మీకు పర్టికులర్గా చెబుతున్నాను, ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు అనమాట. ఇది మీరు సెట్ వైజ్గా తీసుకోవచ్చు. ఇళ్ళ వాళ్ళు కానీ రీసెలర్స్ కానీ ఎవరైనా సరే సెట్ వైజ్గా తీసుకోవచ్చు. అంటే సెట్ వైజ్గా తీసుకుంటేనే ఆ రేట్ వస్తుంది అనమాట. సైజ్ వచ్చి అరవై size. All India courier service కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అనేది మెజర్మెంట్స్ అనేది చూసాం కదా. ఇప్పుడు అరవై ఐదు పద్నాలుగు వస్తుంది. కరెక్ట్గా ఏం చేసి అయితే పద్నాలుగు వస్తుంది చూడండి మీకు. అలాగే టాప్ పొడవు సైజ్ వచ్చి అరవై ఐదు సైజ్ అండి. టాప్ వచ్చి ఇరవై, ఓకేనా. అలాగే మీకు ప్యాంటు మెజర్మెంట్స్ కూడా ఒకసారి ఇస్తాను. ఇరవై ఆరున్నర, ఓకేనా. అలాగే కిస్తా ఎనిమిదిన్నర. నేను ఇంత చక్కగా ఓపెన్గా మీకు మెజర్మెంట్స్ ఎందుకు ప్రొవైడ్ చేస్తుంటే, మన పిల్లల పాతవి నైట్ డ్రెస్సులు ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఆ సైజ్ నైట్ డ్రెస్ చూసి ఈజీగా పెట్టుకుంటారనేది మెజర్మెంట్స్. నన్ను అడగకుండా మీకు ఏ సైజో నా స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, నేను మీకు ఆ సైజ్ అనేది ఏ కలర్స్ బాక్స్ కావాలా లేకపోతే రిటైల్ కావాలా అనేది నేను సెండ్ చేయడానికి అవకాశం ఉంది. అంటే బ్రౌన్ గోల్డ్ కలర్ ప్యాంట్ వస్తుంది అనమాట. గోల్డ్ బ్లా మెరూన్ ప్యాంట్ మీకు ఇలా వస్తుంది అనమాట. క్యాట్లాగ్లో ఎలా చూపించాడో డిజైన్స్ అనేది అలా ప్రొవైడ్ అవుతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు. సైజ్ వచ్చి అరవై ఐదు. చూసారు కదా, ఇలా ఫైవ్ పీసెస్ సెట్స్ అనేది వస్తుంది. సెట్ వైజ్గా తీసుకున్న హోల్సేల్ రేటు రెండు మూడు నాలుగు తీసుకున్నా కూడా హోల్సేల్ రేట్ రాదండి. మనం ఇందాక అరవై సైజు మెజర్మెంట్స్ అని చూసాం కదా, ఇప్పుడు డెబ్బై సైజు. డెబ్బై వచ్చి చెస్ట్ కొలత వచ్చి పదిహేను. పర్టికులర్గా మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా చూపిస్తున్నాను మీకు మెజర్మెంట్స్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాం అనమాట. మెజర్మెంట్స్ అనేది నిదానంగా చూసుకోండి. ట్వంటీన్నర అంటే ఇరవై ఒకటిన్నర వస్తుందండి టాప్ పొడవు. అలాగే మీకు ప్యాంట్ మెజర్మెంట్స్ కూడా ఒకసారి ప్రొవైడ్ చేస్తాను. ప్యాంట్ పొడవు వచ్చి ముప్పై ముప్పై ఒకటి వస్తుందమ్మా. ప్యాంట్ పొడవు అనేది ముప్పై ఒకటి వస్తుంది. కిస్తా కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. తొమ్మిదిన్నర వస్తుంది కిస్తా. చూసారు కదా, ఇలా వస్తుంది మేడం మెజర్మెంట్స్ అనేది. ఇది డెబ్బై సైజు. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు. దీంట్లో అయితే బార్గెన్ అనేది కలర్స్ అనేది చూపిస్తాను ఒకసారి మీకు. ఇది బోటము టాప్ అనమాట. ఇలా వస్తాయండి matching. Black grey, red blue, maroon and grey. ఇలా ఫైవ్ పీసెస్ సెట్స్ వస్తే హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు. ఇది పక్కా హోల్సేల్ అండి, బార్గెన్ అయితే ఉండదు. మెజర్మెంట్స్ చూసాం కదా, ఇప్పుడు డెబ్బై ఐదు పదహారు, కరెక్ట్గా పదహారున్నర వస్తుంది. ఓకేనా? అలాగే టాప్ పొడవిస్తాను చూడండి, ఇరవై మూడు. చక్కగా మీ పిల్లల సైజ్ అనేది చూసుకోవడానికి మీకు నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. సెవెంటీ ఫైవ్ సైజ్, సైజ్ అయితే డెబ్బై ఐదు. ఇది బాక్సుల వైజ్గా తీసుకోవాలి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు, సారీ హోల్సేల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల నలభై రూపాయలు. ఇది పక్కా బాక్స్ వైజ్గా తీసుకోండి. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్పేనే. ప్యాంటు పొడవు వచ్చి ముప్పై ముప్పై రెండు వస్తుంది ప్యాంటు పొడవు. అలాగే కిస్తా తొమ్మిదిన్నర. ఓకేనా? ఇది సెట్ వైజ్ అనమాట, ఇలా వస్తాయి. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలండి. నేను మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను, బార్గెన్ అయితే ఉండదు. ఇదిగోండి ఇలా వస్తాయి top bottom, gold colour, maroon, red, blue and brown, grey. ఇలా సెట్ వైజ్గా మీరు తీసుకునే బాక్స్లో ఏ కలర్స్ వస్తే ఆ కలర్సే తీసుకోవాలండి. కలర్స్ మార్చి అయితే ఇవ్వను, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి. ఇదో ఈ బాక్స్లో హోల్సేల్ వాళ్ళు కాదండి, ఇళ్ళల్లో వాళ్ళైనా తీసుకోండి. మేడం మేము కొద్దిగా కలర్స్ మార్చుకుంటామన్న ఆప్షన్ కూడా ఉండదు. మాకు ఏ కలర్స్ అయితే వచ్చినాయో మీకు అదే కలర్స్ అనేది సెండ్ చేస్తాం. దాంట్లో కలర్స్ మార్చే సెక్షన్ ఉండదండి. అది కలర్స్ మార్చేది ఒక రిటైల్ వాళ్ళకి, ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి నేను మార్చి ఇవ్వాలి ఆప్షన్. ఆ రీసెలర్స్ కానీ ఇంట్లో తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే అదే కలర్స్ అనేది తీసుకోవాలి. సెవెంటీ ఫైవ్ సైజు హోల్సేల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందల నలభై రూపాయలు పడుతుంది. మనం డెబ్బై ఐదు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు ఎనభై సైజు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇదిగోండి పదహారు వస్తుంది టాప్ చెస్ట్ కొలత అనమాట. మీ పిల్లలకి లెంత్ చక్కగా చూసుకోవటానికి మేము నిదానంగా ఇస్తున్నాం, నిదానంగా చూసుకోండి. మీరైతే దయచేసి ఎవరు మెజర్మెంట్స్ పెట్టమని అడగద్దు. మెజర్మెంట్స్ మీకు అనేది క్లారిటీగా ఇస్తాం, మీరు నిదానంగా చూసుకోండి. కాస్త మీ లేజర్ టైం చూసుకొని మెజర్మెంట్స్ అనేది చూసుకున్నారనుకోండి, నాకు ఫలానా సైజులో కావాలి మేడం అంటే మీకు ఆ కలర్స్లో రిటైలా హోల్సేల్ అనేది మీరు నాకు క్లారిటీ ఇస్తే దాన్ని మీరు సెండ్ చేయడానికి నాకు అవకాశం ఉంది. నేను బిజీగా ఉంటున్నాను కాబట్టి ఇలా ఒకేసారి మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, అదొక్కటి అర్థం చేసుకోండి. పది ప్యాంటు టై దగ్గర పది, ప్యాంటు పొడవు వచ్చేసేసి ముప్పై రెండు. ఓకేనా? ప్యాంటు పొడవు ముప్పై రెండు వస్తుంది. ఇలా వస్తే మన కలర్స్ అనేది Sky blue, black, mustard colour, maroon, red, grey, maroon, sea green. ఇలా ఫైవ్ కలర్స్ అన్ని హోల్సేల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల నలభై రూపాయలు. ఇవన్నీ అబ్బాయిలు మగపిల్లల నైట్ డ్రెస్సులు అండి. అంటే మనం నైట్ డ్రెస్సులు ఆడవాళ్ళకి చాలా ఇంట్రడ్యూస్ చేశాం కదా, అబ్బాయిల కోసం అనేది కస్టమర్లు అడుగుతున్నారు, మేడం బాబు వాళ్ళకి కూడా చేయండి, మేము అవి కూడా తీసుకుంటామని చాలా చాలా మంది పర్సనల్గా రిక్వెస్ట్గా పెడుతున్నారు. అందుకనే అబ్బాయిల నైట్ డ్రెస్సులు అనేది ఇంట్రడ్యూస్ చేస్తారు. Only full pants, full pant night డ్రెస్సులు ఫార్టీ ఫైవ్ సైజ్ నుంచి ఎయిటీ సైజ్ వరకు అనేది సైజు, మెజర్మెంట్స్, రేట్ అనేది కూడా క్లారిటీగా చేశాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియో కలుద్దాం.